Hi hello everyone, welcome back to my channel. చిక్కుడుకాయ వెల్లుల్లి ఫ్రై ఎలా చేసుకుందామో చూద్దాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక ఆరు ఎండుమిర్చి తీసుకొని వేపుకుందాము. కొంచెం తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి కూడా తీసుకొని వేపుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర, మూడు బాగా వే మూడు బాగా ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ మిక్సీ పట్టుకోవడానికి చల్లారే వరకు ఉంచుకుందాము. ఈలోపు మళ్ళీ ఒక మళ్ళీ ప్యాన్లోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. కొంచెం పోపులు వేసుకొని ఉల్లిపాయ ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని ముక్కలుగా వేసుకొని బాగా వేపుకుందాము. ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా. ఇప్పుడు చిక్కుడుకాయ ఆల్రెడీ కడిగేసి పెట్టుకొని చిక్కు చిన్నగా చిక్కుకొని కడిగేసి పక్కన పెట్టుకున్నవి వేసుకుందాము. కొంచెం ఉప్పు వేసి బాగా మగ్గించుకుందాము. ఇది సాంబార్లో కానీ రైస్లో కానీ నార్మల్ రైస్లోకి రసంతో కానీ చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ చేసుకుందాం. కొంచెం వెల్లు వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి కూడా వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే బాగా మిక్సీ అవుతుంది. ఈలోపు మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకుందాం. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, వెల్లుల్లి కారం ఉంది కదా, ఆ వెల్లుల్లి కారాన్ని బాగా వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మధ్యలో సిమ్లో ఉంచుకొని వేపుకోవాలి. చిక్కుడుకాయ ఉల్లికారం రెడీ. చిక్కుడుకాయ ఉల్లి.